హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. అందరు ఎట్లురు, బాగున్నారా? ఇంకా నేను కూడా మంచిగానే ఉన్నా. ఇక ఇదైతే పొద్దు పొద్దుగాల వీడియో అనమాట. ఇంకా ఈరోజైతే సెలవు వచ్చింది కదా, ఇంకా టైం కూడా ఉండే నాకు వీడియో తీయడానికి. ఇక పొద్దుగాలనే వాకిలి నూకేసి మంచి ముగ్గు అయితే వేసేసిన. ఇక చాక్ పీస్ అయితే దొరకలేదు, ఇక ముగ్గుతోనే వేసిన. అది ఎంతసేపు ఉండదు. ఇక మా పోరలు అటు ఇటు తిరుగుడికే అయిపోతుంది. ఇక వీడైతే పొద్దుగానే లేచి పళ్ళు అయితే తోముకుంటుండు, ఉన్న పేస్ట్ అంతా పెడుతున్నాడు, తోముతున్నాడు. ఇక మా పెద్దోడు చూడుర్రి, ఇంకా పక్క బట్టలు తీస్తారా అంటే వాడు అక్కడ నుంచి లేచి పోయి ఆడ పెట్టుకొని టీవీ పెట్టుకొని చూస్తున్నాడు సోఫా మేము అనుకొని. ఇక నేనైతే గిన్నెలు అయితే అన్నీ నీట్గా తోమేసిన. ఇక ఇల్లు నూకాలని ఇక ఉల్లిగడ్డలు అన్నీ పొట్టు ఉంటే అవంతా తీసేసిన నీట్గా. ఇక అంత పిచ్చి పిచ్చిగా ఉంటే జర టైం ఉన్నప్పుడు సదురుకోవాలి కదా. ఇక ఇవైతే నిన్న చేసిన మురుకులు ఇంకా మీదికైతే తెచ్చేసి పెట్టేసుకున్నా. ఇక అవి వారం 10 రోజుల దాకా ఇంకా టిఫిన్ అవే మాకు. ఇక పక్క బట్టలు తీద్దామని ఇంకా అవైతే వచ్చేసిన. మొత్తం అన్నీ వేసుకుంటాం మేము, 2-3 కట్టుకుంటాము ఒక్కొక్కరు మూడు. ఇంకా టైం అయితే 8:30 అవుతుంది. ఆ టైం దాకా కూడా పక్క బట్టలు తీయలే. ఇక రోజు డ్యూటీకి అయితే పోయేటప్పటికి 8, 7:30 వరకే పక్క బట్టలు తీసేసి ఇల్లు కూడా నూకేస్తా. ఇక ఇవాళ మనకు హాలిడే కదా, ఇంకా మెల్లగానే అవుతుంటుంది పని అయితే. ఇక ఇల్లు కూడా కొంచెం సదురుదాం అనుకున్నా, మొత్తం దుమ్ము దుమ్ము ఉన్నాయి. ఇంకా ఇల్లు అంతా నూకేద్దాం అనుకున్నా. ఇక ఫస్ట్ అయితే పొద్దుగాల లేచి ఇంత ఏమన్నా తిని ఇక సదురుతా అని చెప్పి ఇంకా పక్క బట్టలు అయితే తీసిన. ఇక బట్టలు కూడా అన్నీ ఒకసారి ఇంకా వాషింగ్ మిషన్లో వేసేద్దామని చెప్పి ఇంకా అవి కూడా తీసిన. 4 రోజుల బట్టలు ఇక అన్నీ ఒకసారి అయితే పట్టాయని ఇక 2 టైమ్స్ అయితే వేసిన అనమాట. ఇంకా మా పిల్లల బట్టలు, మా ఆయన బట్టలు ఒక్కసారి, ఇంకా నా బట్టలు ఒకసారి అయితే వేద్దామని ఇక ఫస్ట్ అయితే వాళ్ళవి అయితే వేసేసిన వాషింగ్ మిషన్లో. ఈ వాషింగ్ మిషన్ వచ్చుట్ల నాకు మంచిగా జర పని అయితే తప్పింది బట్టలు ఉతకడము. లేకపోతే ఈ బట్టలు ఉతకనిక నాకు ఒక రోజు మొత్తం పడుతుంది, ఈ బట్టలకే పడుతుంది. ఇంకా ఇదైతే 2 గంటలలో పిండేసుకుంటుంది. ఇంకా మనం వేసి పోతే చాలు దానికి. ఇక మేమైతే దీనికి స్టెప్లైజర్ పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే మాకు దీనికి కరెంటు ఎక్కువ పాస్ అవుతుందంట, మాకు ఎర్తింగ్ ఇవ్వలేరు ఇంటికి. ఇక స్టెప్లైజర్ అయితే పెట్టుకున్నాము. ఇక లిక్విడ్ అయితే మా ఆయన అమెజాన్లో బుక్ చేసిండు. ఇంకా వాషింగ్ మిషన్కి వాషింగ్ మిషన్లో లిక్విడే అంట కదా వాడేది, ఇంకా అందుకని లిక్విడ్ అయితే తీసుకొచ్చిండు. ఇక దానికి డబ్బా తయారు చేసుకున్నాం మేము. ఇక దాంతో కొలుసుకుంటే అందులో అయితే పోస్తాం అన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసిన. ఇక ఇలా అయితే లిక్విడ్ వేసిన, ఇంకా మిక్స్డ్ వేసేసిన అనమాట. ఇంకా 1 అవర్ 43 మినిట్స్ పడుతుంది. మనకి ఎక్స్ప్రెస్ వాష్లో 15 మినిట్స్లో పడుతుంది, కానీ మా ఇల్లు అంత పోదు. ఇక లిక్విడ్ వేసేసి ఇంకా ఇంట్లో కంఫర్ట్ వేయాలి, ఇంట్లో డ్రమ్ క్లీనింగ్ అది. ఇక అదైతే స్టార్ట్ చేసేసి ఇక నేనైతే చాయ్ పెడదామని లోపలికైతే పోయినా. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కొన్ని పాలు ఉండే, ఇక పాలు అయితే తీసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసిన. ఇక పాలు చూడు చాలా ఉన్నాయి కదా, ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టిన. ఇంకా మాకైతే గ్యాస్ కనెక్షను సిలిండర్లు లేవు, సిలిండర్లు ఉండే ముందు కానీ ఇంకా మేమైతే ఇది కనెక్షన్ ఇచ్చిర్రు మాకు. ఇక్కడ ఊర్లో మొత్తం ఇదే కనెక్షన్ వస్తుంది ఇప్పుడు. ఇంకా మాకు ఫోన్పే చేసుకోవచ్చు, వాళ్ళే వచ్చి తీసుకుపోతారు. ఇంకా సిలిండర్లు అయితే లేవు, దీనికి మంత్లీ మంత్లీ పే చేసుకోవాలి. ఇక నేను పాలు పొయ్యి మీద పెట్టి వీడియోలు చూసుకుంటూ కూర్చున్నా, పాలు కాస్త మాడిపోయినాయి. ఇక కొన్ని పాలు ఉంటే వాటితోనైతే చాయ్ పెట్టేసిన. ఇంకా ఇల్లు కూడా నూకేసిన. ఇంకా పొద్దు పొద్దున పాసిల్లు అట్లనే ఉంటుందని ఇంకా ఇల్లు కూడా నూకేసిన.
నూకేసి ఇంకా ఇల్లు కూడా తుడిచేసుకున్నా మంచిగా నీట్గా. ఇక తుడుచుకొని చాయ్ అయితే పెట్టుకున్నా. ఇక ఇల్లు నూకి తుడిచేసి ఇక చాయ్ అయితే పెట్టుకున్నా. చాయ్ కాస్త కొంచెం అయింది, ఎందుకంటే పాలన్నీ మాడిపోయి ఉండే. ఉన్న కొన్ని పాలతో చాయ్ అయితే పెట్టినా. ఇక మా పిల్లలకు పోసి నేను కూడా పోసుకొని ఇక మురుకులు వేసుకొని తింటున్నా. ఇంకా నా టిఫిన్ కూడా అయిపోతుంది మురుకులతోనే. ఇక అయినా కానీ మా చిన్నోడు నా కోసం 2 ఇడ్లీలు కూడా తీసుకొచ్చిండు కిందికెంచి, ఇంకా అవైతే తినేసిన. ఈ సంక్రాంతి పండుగ మన తెలంగాణ కంటే ఆంధ్ర వాళ్ళే బాగా చేసుకుంటారు. ఇంకా అక్కడ కోడి పందాలు అన్నీ అవుతాయి కదా, ఇంకా ఆడైతే సూపర్ చేసుకుంటారు. ఇంకా నేను కూడా ఇడ్లీ అయితే తినేస్తున్నా. ఇంకా మనకు దసరానే మెయిన్ పండుగ కదా, ఇంకా దసరా అయితే మంచిగా కొత్త బట్టలు కొనుక్కుంటాం. సంక్రాంతికి అయితే ఏం కొనం బట్టలు అయితే. ఇక మావాడు నా కోసం చెత్త తయారు చేస్తుండు, ఎట్లాగో ఇల్లు చదువుతా అన్న కదా, ఇంకా అందుకని పేపర్లు అయితే చించి పడేస్తుండు. ఇక వాషింగ్ మిషన్ దగ్గర పోయి మమ్మీ అది అయిపోయింది తీద్దుదా అని పిలిస్తే ఇంకా నేనైతే పోయినా. ఇక మంచిగా వాష్ అయిపోయినాయి బట్టలు అయితే. ఇంకా ఇంకో ట్రిప్ వేయాలి. ఇక ఫుల్ బట్టలు చూడండి ఎన్ని గనము. ఇక ఇంకొక ట్రిప్ ఉన్నాయి, ఇంకో బకెట్ నిండుతాయి. వాషింగ్ మిషన్ వచ్చినాక నాకు చాలా రెస్ట్ దొరికింది. ఇక వాషింగ్ మిషన్తో పోలిస్తే మనం కూడా జర మంచిగా ఉంటాయి, మైల కూడా పోతాయి. ఇంకా అవైతే డబల్ డబల్ వేయాల్సి వస్తుంది కదా. ఇంకా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.